INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఎనిమిది మందికి పైగా మావోయిస్టులను హత్య చేసిన ఫాసిస్టు చర్యలను ఖండించారు ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, C P I M L New Democracy Peddapalli జిల్లా కమిటీ సహాయ కార్యదర్శి ఈ నరేష్. అడవుల్ని కార్పొరేట్లకు అప్పగించే లక్ష్యంతో మోడీ సర్కార్ తలపెట్టిన ఆపరేషన్ కగార్ హత్యాకాండకు వ్యతిరేకంగా గోదావరిఖని చౌరస్తాలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, C P I M L New Democracy జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్లు మీడియాతో మాట్లాడుతూ అడవి సంపదను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పన్నిన కుట్రలో భాగంగా బూటకపు ఎన్కౌంటర్లు చేస్తుందని, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం లోపు మావోయిస్టు పార్టీని లేకుండా చేయాలనే లక్ష్యంతో మోడీ ప్రభుత్వం ఈ నరమేధానికి ఒడిగట్టిందని, నిన్న జరిగిన బూటకపు ఎన్కౌంటర్లో అనేక మంది మావోయిస్టులు మృతి చెందారని, మృతుల్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు ఇరవై ఎనిమిది పైగా దళ సభ్యులు ఉన్నారని, ఇలా పోలీసు బలగాలు చుట్టుముట్టి కాల్చి చంపడం ఇటీవల కాలంలో ఆనవాయితీగా మారిందన్నారు. ఇప్పటికే సంవత్సర కాలంలో ఐదు వందల మందిని పైగా చంపేశారని, ఇందులో అమాయకులు, సాధారణ ఆదివాసీలు కూడా ఉన్నారని, ఈ నరమేధం ఆపాలని పౌర సమాజం కోరుతున్న దేశ పౌరుల మీద, ప్రజల తరపున నిలబడే వారి మీద అంతర్గత యుద్ధం చేయడం బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఒక విధానంగా అమలు చేస్తుందన్నారు. పౌర సమాజ విజ్ఞప్తిని శాంతియుత చర్చలకు సిద్ధమన్న మావోయిస్టు పార్టీ ప్రతిపాదనను కనీసం పట్టించుకోవడం లేదని, కేంద్ర ప్రభుత్వం ఫాసిస్టు విధానాన్ని అమలు జరుపుతుందని, ఇప్పటికైనా మధ్య భారతంలో జరిగే నరమేధాన్ని ఆపాలని, రక్తపు మరకలతో పచ్చటి అడవిని, ఆదివాసీ ప్రాంతాలను ధ్వంసం చేయవద్దని, అదానీ, అంబానీ, ఇతర విదేశీ స్వదేశీ కార్పొరేట్ కంపెనీల ధనదాహం కోసం బీజేపీ సర్కార్ ప్రజలను, ప్రజా నాయకులను చంపడం ఆపాలని, ఆపరేషన్ కగారును వెంటనే నిలిపివేయాలని, సైనిక బలగాలను వెనక్కి రప్పించాలని, ప్రభుత్వం చేస్తున్న ఈ హత్యలపై సుప్రీంకోర్టుచే న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. బూటాకపు ఎన్కౌంటర్లో మరణించిన నంబాల కేశవరావు మరియు మిగతా మావోయిస్టు పార్టీ సభ్యులకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ విప్లవ జోహార్లు ప్రకటిస్తుందన్నారు. ప్రభుత్వం చేస్తున్న ఈ నరమేధాన్ని ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ప్రజా సంఘాల నాయకులు B Ashok, Chiluka Shankar, I Rajesham, Kolluri Mallesh, Merugu Chandraiah, Paidipally Ramesh, Edla Ravikumar, R Rayamallu, P Mondaiah, N C Babu, B Rajanarsu, I Sambaiah, A Chandraiah, K Sadanandam, Pelli Mallesham, Khan తదితరులు పాల్గొన్నారు.
నారాయణపూర్ అమర వీరులకు, నారాయణపూర్ అమర వీరులకు జోహార్ నంబాల కేశవరావుకు, జోహార్ నంబాల కేశవరావుకు. శాంతి చర్చలను, శాంతి చర్చలను, దండకారణ్యంలో పారామిలిటరీ బలగాలను, దండకారణ్యంలో పారామిలిటరీ బలగాలను, దండకారణ్యంలో పారామిలిటరీ బలగాలను నిలిపివేయాలి. బూటకపు ఎన్కౌంటర్లను నిలిపివేయాలి. బూటకపు ఎన్కౌంటర్లను అమర వీరులకు, అమర వీరులకు విధానాలు ఇవాళ మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. ఇవాళ దేశంలో ఉన్నటువంటి దండకారణ్యం, మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులపై హత్యాకాండను కొనసాగిస్తుంది. ఆదివాసులకు అండగా నిలబడి అక్కడ ఏ కార్పొరేట్ శక్తులైతే ఇరవై తొమ్మిది రకాల ఖనిజ సంపదను దోచుకోవడానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు కార్పొరేట్ శక్తులు, వారికి అండగా భారత ప్రభుత్వం మోడీ, అమిత్ షాలు నిలబడ్డారు. ఆ రకంగా నిలబడి ఇవాళ ఆదివాసులకు అండగా నిలబడ్డటువంటి మావోయిస్టు పార్టీని తుదముట్టించడానికి ఆదివాసులను చంపుతూనే ఒకవైపున మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ల పేరిట చంపుతున్నారు. నిన్నటికి నిన్న ఏదైతే బీజాపూర్ జిల్లా, ఛత్తీస్గఢ్ దగ్గర ఉన్నటువంటి బీజాపూర్ జిల్లా నారాయణపూర్లో బూటకపు ఎన్కౌంటర్లు జరిపి ఇరవై ఆరు మంది గిరిజనులు చని చంపివేయబడ్డారు. అందులో ఆ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి, యాభై ఏళ్ల నుంచి ప్రజల కోసం అజ్ఞాతవాసంగా పోరాడుతున్నటువంటి నాయకుణ్ణి అనారోగ్యంతో ఒరిస్సాలో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఒక రహస్యంగా అక్కడ ఉన్నటువంటి మఫ్తీ పోలీసులు ఆయనను అరెస్ట్ చేసి తీసుకెళ్లి దండకారణ్యంలో కాల్చి చంపి ఇవాళ బూటకపు ఎన్కౌంటర్ను, హత్యాకాండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి కట్టుకథలు అనేకం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతూనే ఉన్నాయి. కనుక పౌరులుగా మేమందరం కూడా మా పార్టీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ దీన్ని ఖచ్చితంగా ప్రజలకు వివరించి దీన్ని తీవ్రంగా ఖండించాలనేటువంటి ఒక పిలుపునిచ్చింది. కనుక భారత ప్రభుత్వం వెంటనే ప్రజా యుద్ధం ఏదైతే జరుగుతుందో దానిపై మీరు చర్చలు చేయండి, శాంతి శాంతి చర్చల్ని జరపండి, యుద్ధాన్ని మీరు ఆపండి, దండకారణ్యంలో మోహరించినటువంటి పారా మిలిటరీ బలగాలన్నింటినీ కూడా మీరు ఉపసంహరించుకోవాలని మేము కోరుతున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.